నమస్తే అండి. సింగయ్య అనేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి కారు కింద పడి మరణించాడు. వాళ్ళు ఏమైనా పట్టించుకోలేదు, సరిగా ఆసుపత్రికి కూడా అనేటటువంటి విధంగా టీడీపీ నుంచి వారి నుంచి ఇట్లాంటి ఆరోపణలు రావటం, అలాగే వైసీపీ నుంచి కూడా దానికి దీటైన ఆరోపణలు వెళ్ళటం, ఏడు సెకండ్ల వీడియో చూపించి ఎక్కడి నుంచో తీసుకొచ్చి చూపించి దాన్ని ఇది చేసి నేరస్తుల్లాగా నేరం చేసేటట్లుగా ఇట్లాగా కేసులు పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు, ఒక సబ్జెక్టు డైవర్ట్ చేస్తున్నారు అన్నటువంటి వీళ్ళ ఆరోపణలు, రాజకీయ పార్టీ ఆరోపణలు, ప్రతి ఆరోపణలు ఇట్లా పక్కన పెడితే ఇప్పుడు హైకోర్టులో కేసు వెళ్ళింది. హైకోర్టు జడ్జి ప్రశ్నించారు. జడ్జి గారు ఏజీని అడిగేదేంటి, కారులో ఉన్నటువంటి ప్రయాణికులు ఎలా బాధ్యులు అవుతారు అని ప్రశ్నించారు. ఆయన జగన్మోహన్ రెడ్డి పేరు కూడా అక్కడ ప్రస్తావన చేయలేదు. పిటిషన్ పిటిషనర్లు అన్నారు. కారులో ప్రయాణిస్తున్నటువంటి పిటిషనర్లు ఎలా బాధ్యులు అవుతారు? ప్రతిరోజు చాలా యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి, చాలామంది ప్రయాణిస్తుంటారు, అన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నప్పటికీ కూడా ఇట్లాంటి యాక్సిడెంట్లు జరుగుతాయి కదా మరి అని కోర్టు ప్రశ్నించింది. అయితే రాజకీయ పార్టీల్లో ఇలా ఆరోపణలు, ప్రతి ఆరోపణలు, ఒకరి మీద ఒకరు ఆ స్వలాభము, స్వార్థం, ఇంత దిగజారుడు తనం అనేటటువంటివి సబ్జెక్టు డైవర్ట్ చేయడం, ప్రజలను మభ్య పెట్టడం, తన మీడియాలో రాసుకోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇది పక్కన పెడితే ఇప్పుడు కోర్టు కే కేసు కోర్టుకు వెళ్ళింది. మరి జగన్మోహన్ రెడ్డి సింగయ్య కేసులో జైలుకు పంపిస్తారా జగన్మోహన్ రెడ్డిని అనే దానిపైన ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ. దానిలో జగన్ ఏ టూగా పెట్టారు. కోర్టు అడుగుతున్నది ప్రశ్న ఇది. దీన్ని బట్టి జడ్జి అడిగినటువంటి ప్రశ్న తీర్పు కాదు, అది ప్రశ్నే. తీర్పు ఇలానే ఉంటుందా అని అంటే ఇలా ఎందుకు ఉంటుంది? దానికి రకరకాలైనటువంటి క్వశ్చన్స్ ఉంటాయి, ప్రశ్నలు ఉంటాయి. ఆ వీడియో బట్టి ఆధారంగా ఎలా చేస్తారు, ఎలా పడ్డారు, తర్వాత వీడియోలు ఏంటి, ఇట్లాంటి విధంగా కారులో ప్రయాణిస్తున్నటువంటి వీళ్ళకి బాధ్యత ఏమిటి అనేటువంటి ప్రశ్న అడుగుతారు. ఇట్లాంటి ప్రశ్నలు కోర్టులో విచారణకు కేసు వెళ్ళింది అని అంటే ఇలా అనేకమైనటువంటి ప్రశ్నలు అడుగుతారు. ఇలాంటి ప్రశ్నల్ని రాజకీయ పార్టీల పరంగా ఆ సబ్జెక్టు డైవర్ట్ చేసుకోవడానికి, ప్రజలను మభ్యపెట్టుకోవడానికి, వాళ్ళ అనుకూల మీడియాలో రాసుకోవడానికి ఇవన్నీ పనికి వస్తాయి వ్యాఖ్య ఇట్లాగా. అయితే మరి కోర్టు చెప్పినటువంటి ఇలాంటి వ్యాఖ్యల్ని తీర్పుగా లేదా ఇండికేషన్గా కానీ ప్ర సరిచేయడానికి లేదు, ప్రకటించుకోవడానికి లేదు. కానీ క్వశ్చన్స్ వస్తుంటాయి. జగన్మోహన్ రెడ్డి ఏ మేరకు బాధ్యత బాధ్యుడు అవుతాడు? ఇందులో కారు లోపల ఉన్నారు, కారు లోపల ప్రయాణిస్తున్నారు, పైగా కారు ఆయన నడపలేదు, కోర్టులో ఉంది కనుక కాబట్టి ఈ కేసు టీడీపీ వైసీపీ వెర్షన్ ఇప్పుడు కాదు. వీళ్ళు ప్రజలను మభ్యపెట్టడానికో లేకపోతే ఏదో చేయడానికో ఇట్లాంటి విధంగా కేసులు పెట్టుకోవడం, నాన్ బెయిలబుల్ వచ్చేస్తుందని అనుకోవడం, డిబేట్లలో చెప్పించుకోవడం, ఇట్లాంటివి అనుకూల మీడియా చేత చెప్పించుకోవడం, వీటి వెర్షన్ వీళ్ళు వెర్షన్ అది కాదు. అక్కడ కోర్టులో వెర్షన్ కోర్టుది. అక్కడ ఏంటి పోలీసులు ప్రాసిక్యూషన్ వెర్షను, అలాగే అక్యూజ్ జగన్మోహన్ రెడ్డి ఏ టూగా పెట్టారు కాబట్టి ఆ వాదనలు అక్కడ కోర్టు కోర్టు తాలూకు వాదనలు ఉంటాయి అక్కడ. మరి డ్రైవర్ అక్కడ ఉన్నారు కారులో, డ్రైవర్ వాహనాన్ని నడిపిస్తున్నారు, మరి లోపల ఈ ప్రయాణిస్తున్నారు వీళ్ళు. ఈ ప్రయాణించినటువంటి వ్యక్తులు ఎలా క్రిమినల్ అవుతారు, నెగ్లిజెన్సీ ఎలా అవుతారు? మరి జగన్మోహన్ రెడ్డి నెగ్లిజెన్సీ ఎలా అవుతాడు అక్కడ? ఏజీ చెప్పేది ఏంటి, వాళ్ళ నెగ్లిజెన్సీ చేశారు, కారు కింద పడగా పడ పడ్డాక కూడా ఆసుపత్రికి తీసుకెళ్ళలేదు, ఆయన్ని సరిగా చూడలేదు, ఏ లేదు, అట్లాగే ఏవైనా ఆరోపణలు ఇలాంటివి చెప్పేది జే ఏజీ. అది కోర్టులో నిలబడుతుందో లేదో తరువాత విషయం. రాజకీయంగా మాత్రం దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు, మీడియా అనుకూల మీడియాతో రాసుకుని రాపించుకోవచ్చు, ఆ ప్రజల్ని తికమక చేయొచ్చు, ఇట్లాగా రాజకీయ లబ్ధి ఏదో పొందాలని చేయొచ్చు. కానీ లీగల్గా ఎస్టాబ్లిష్ చేయడం అంటే చేయడం అంటే అది వేరే అంశం. అది కోర్టులో ఉంది, అది కోర్టులో లీగల్గా వెళ్తుంది. ఇప్పుడు కొమ్మినేని శ్రీ శ్రీనివాసరావు గారి కేసులో కృష్ణరాజు గారు ఆయన వ్యాఖ్యలు చేశారు డిబేట్లో. డిబేట్లో వ్యాఖ్యలు చేస్తే దానికి కొమ్మినేనికి సంబంధం ఏమిటి అని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. కొమ్మినేని నవ్వాడు, నవ్వడం ఏంటి, మరి ఇంకా ప్రోత్సహించడమే కదా నవ్వితే అనేటటువంటి విధంగా కోర్టుకు వెళ్ళారు. అప్పుడు అక్కడ సుప్రీంకోర్టు ఏముంది, గెస్ట్ అన్నటువంటి మాటల్ని యాంకర్ని ఎలా శిక్షిస్తారని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. మరి ఇక్కడ సర్కారుకి ప్రభుత్వానికి చొక్కెదురైంది కదా, ఆ కోర్టు ఆ కేసు నిలబడలేదు, అట్లాగే ఎలాగా శిక్షిస్తారు? నవ్వితే నవ్వడం ఏంటి అని అనేసి అనేసి ఇలాగా నవ్వితే ఇంకా ఆయన ఇదవుతారు, అట్లాంటివి ఇవన్నీ కరెక్ట్, అది కోర్టులో నిలబడతాయా? నిలబడవు. అట్లాగే అక్కడ కూడా ప్రభుత్వానికి చొక్క అయింది చొక్కెదురయింది, సుప్రీంకోర్టులో అబాసు పాలయ్యారు. అయినా ఇప్పుడు ఇక్కడ హోంమంత్రి డిబేట్లు నడపొద్దని సుప్రీంకోర్టు చర్చించిందని అన్నారు. ఇప్పుడు మరి కొమ్మినేని శ్రీనివాసరావు ఏం చేస్తున్నారు? టీవీలో మార్నింగ్ మార్నింగ్ ఏడున్నరకి ఇలాగే కనిపిస్తున్నారు కదా. మరి కొమ్మినేని డిబేట్స్ నడుపుతున్నాడని, సుప్రీంకోర్టు నడపకూడదని చెప్పినా కానీ నడుపుతున్నాడని ఈవేళ మరి సాక్షి టీవీలో ఆయన కనిపిస్తున్నప్పుడు మరి పోలీసులు అరెస్ట్ చేయాలి కదా.
ప్రభుత్వం పంపించాలి కదా. మరి కోర్టు ధిక్కారం కింద, అది కోర్టు ధిక్కారమే కదా, మరి కోర్టు ధిక్కారం కింద ఈ స ప్రభుత్వం ఏం చేయాలి? కొమ్మినేని పైన డిబేట్లు నడపొద్దంటే నడుపుతున్నా కాబట్టి ఆయన కోర్టుకు వెళ్తారు కదా, ఎందుకు వెళ్ళలేదు అంటే హోమ్ మినిస్టరు ఇచ్చినటువంటి వ్యాఖ్య కోర్టుకి, కోర్టు తీర్పుకు వక్రీకరణగా కాదా? మరి ఆయన మాట అది కాదు కదా. మరి ప్రూఫ్ అవుతుందిగా, ఇక్కడ క్లియర్ కనిపిస్తుంది కదా. మరి మరి గవర్నమెంట్ పైన ఇప్పుడు ఇప్పుడు ఏంది ఇట్లాంటివన్నీ పక్కన పెట్టి ఇదంతా ఎందుకు, ఇవన్నీ ఎట్లా ఎవరో ఇట్లాంటి సజెషన్స్ ఇస్తున్నారో ఏమిటో కానీ ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు ఇక్కడ కూడా అబాస్పాలు అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది జగన్మోహన్ రెడ్డి కేసుకి ప్రకారం. దీనిలో కూడా గవర్నమెంట్ పైన ప్రభుత్వంలోకి వచ్చాము, సరైన పాలన అందించాలి, ఆదాయ మార్గాలు ఎలా వస్తాయి, అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి, ప్రజలకు సంక్షేమాలు అందించాలి, ఇట్లాంటి వాటి మీద దృష్టి పోయి ఇలాంటి కేసుల మీద మధ్యలో లాగి ఇంకొకరిని రాజకీయంగా బద్నాం చేద్దాము అని జగను సింగయ్య కేసులో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్నారు, నడిపే వ్యక్తి ఇంకొక ఆయన, అది ఎలా అవుతుంది? ఇది కూడా అలాగే అవుతుంది. పొలిటికల్గా మాత్రం చర్చించుకోవడానికి, అనుకూల మీడియాలో రాసుకోవడానికి, ప్రచారం చేయించుకోవడానికి మాత్రం ఉపయోగపడతాయి. కారులో ప్రయాణిస్తున్నటువంటి జగను చనిపోయిన వ్యక్తి సింగయ్య కేసులో ముద్దాయి అయితే, పుష్కరాల సమయంలో, రాజమండ్రి పుష్కరాల సమయంలో, కృష్ణానది పుష్కరాల సమయంలో తొక్కిసలాట్లో ఎందరు చనిపోయారు? ఆ చనిపోవడానికి చంద్రబాబు గారే కారణం అని వైసీపీ అనలేదా? ఆ కేసు ఏమైనా నిలబడిందా? వైసీపీ హయాంలో ఐదు సంవత్సరాలు కూడా అన్నారు కదా, ఆ కేసు ఏమైనా నిలబడిందా? నిలబడలేదు కదా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసు కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఇది కోర్టు నుంచి అబాస్పాలు అవ్వటం తప్పిస్తే తాత్కాలికంగా ఏదో ఆహా ఓహో అని చెంకలు గుద్దుకోవటానికి, ఇది అనుకూల మీడియా ప్రచారానికి, పార్టీ కార్యకర్తల చప్పట్లు కొట్టుకోవడానికి మాత్రం పనికొస్తుంది తప్ప ఏమీ దీనివల్ల ఉపయోగం లేదు, ఏమీ అయిపోదు. నమస్తే అండి.